Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 13వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు తక్షణాన్ని అందగా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా కలకడ విషయానికి వస్తే ఇక్కడ అన్న వాళ్ళు అయితే లేరు. ఆ అన్న కూడా ఏరే వాళ్ళని అడిగి కనుక్కున్నాడంట. ఇది కూడా కొంచెం డౌటే, రేటు 270 రూపాయలు సూపర్ టాప్ పడిందని చెప్పారు. కానీ కన్ఫామ్గా అయితే నాకైతే ఇంతవరకు తెలియదు. అన్న చెప్పింది వచ్చి 270 రూపాయలు పడిందని, ఇప్పటి వరకు ఇంకా జరుగుతూ ఉంది యాక్షన్ అని చెప్పారు. యావరేజ్గా అంతా 100 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే నడుస్తుందని కలకడ మార్కెట్ అయితే అక్కడ వాళ్ళు అయితే చెప్పారు. చూద్దాం, ఏమైనా కన్ఫామ్గా మనకి రేట్ ఇది అని తెలిసి నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటి వరకు వచ్చి 270 రూపాయలు కలకడ. ఇక కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 80 రూపాయల నుంచి 140 రూపాయల వరకు అయితే పలికాయి. 80 rupees to 140 rupees third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 140 రూపాయల నుంచి 230 రూపాయల వరకు అయితే పలికింది. 140 rupees to 230 rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 230 రూపాయల నుంచి 300 వరకు అయితే పలికింది. 230 rupees to 300 rupees first quality. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 320 రూపాయలు సూపర్ టాప్ అయితే పడడం జరిగింది. 320 rupees Kolar top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.